Preview, preview.
Penpahad మండలంలోని అనంతారం గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రతిష్ట మహోత్సవం శ్రీ శ్రీ త్రిదండి రామచంద్ర రామానుజాజియర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఏడవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ధ్వజస్తంభ ప్రతిష్టాపన, ప్రత్యేక యాగశాలలో హోమంతో కూడిన నిత్యారాధన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన వితరణ చేశారు. స్వామివారిని దర్శించుటకు ప్రజలు పలు గ్రామాల నుంచి భారీ ఎత్తున తరలివచ్చారు. స్వామివారి ఆలయానికి ట్రస్ట్ ద్వారా ఒక కోటి ఇరవై లక్షల విరాళాలు సేకరించి ఆలయ నిర్మాణాన్ని నిర్మించారు. ఆలయ committee trust chairman Sama Buchireddy, trust సభ్యులు బచ్చుపల్లి నాగేశ్వరరావు, పోనుగోటి ఉపేందర్రావు, మల్గిరెడ్డి ఇంద్రసేనారెడ్డి, బైరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, దంతాల వెంకటేశ్వర్లు, చిట్టెపు నారాయణరెడ్డి మరియు ఆహ్వాన కమిటీ సోమ సురేందర్ రెడ్డి, మల్గిరెడ్డి సంజీవరెడ్డి, మామిడి పరంధాములు, చెవిగోని రాములు, భక్తులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అనంతారం గ్రామంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ప్రతిష్ట కొరకు నాలుగు సంవత్సరాల క్రితము తొమ్మిది మంది ట్రస్టీల చేత కమిటీ ఏర్పడి దేవాలయ శాఖ వారి ద్వారా రిజిస్ట్రేషన్ చేయబడి ఉండి సొసైటీ రిజిస్ట్రేషన్ చే చేయబడి ఉన్నది. ఇది జాయింట్ అకౌంట్ ద్వారా బ్యాంకు నుంచి డ్రా చేసి ఈ నిర్మాణం చేయనైనది. ఈ నిర్మాణానికి సహకరించిన వాళ్ళల్లో సం నాతో పాటు బా సంప్రది శ్రమ చేసిన వాళ్ళల్లో పొనుగోటి సంపత్రావు, చిట్టెపు నారాయణ రెడ్డి, దంతాల వెంకన్న, మా ఇక మరి మా బచ్చుపల్లి నాగేశ్వరరావు గారు, వీరి సహకారంతో ఈ పదహారు వందల డెబ్భై ఐదు గజాల స్థలంలో వెయ్యి గజాల స్థలంలో దేవాల దేవాలయం నిర్మాణం చేయనైనది. ఇందుకు సుమారుగా కోటి ఇరవై లక్షల ఖర్చు అయినది.
అనంతారం గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ప్రతిష్టోత్సవం ఎనిమిది తొమ్మిది పది ఈ మూడు రోజుల నుంచి అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వీరికి గుడి చైర్మన్ అయిన సామ బుచ్చిరెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రామస్తుల సహకారంతో ట్రస్ట్ మెంబర్లు ఏదైతే ఏడుగురు నుంచి తొమ్మిది మంది, ఏడు తొమ్మిది మంది వీరందరి సహాయ సహకారాలతో ఈ మూడు రోజులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
తొమ్మిది మంది.